తంజావూర్ టెంపుల్ ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి ఈ శిల్ప సౌందర్యం అంతా ఎంత బాగుందో. ఈ శిల్పాలన్నీ చెక్కటం అంతా అసలుకి సూపర్ ఉంది, చాలా బాగుంది. వెళ్దామా? లోపల ఇంకా ఉన్నాయి గోపురాలు, మళ్ళా చూద్దాం. ఈ తంజావూర్ టెంపుల్ బృహదీశ్వర్ టెంపుల్ అంట. ఈ ప్లాన్ అంతా లోపల, అది లోపల ఏమేమి ఉంటాయో అన్నీ ఇచ్చారు ఇక్కడ. అది సరిగ్గా లేదు. లోపల మొత్తం 13 ప్లేసెస్ ఉన్నాయి చూసేదానికి. బృహదీశ్వర టెంపుల్ తంజావూర్ లోపల. ఈ టెంపుల్ గురించి అంత హిస్టారికల్ స్టోరీ అంతా అన్నమాట ఇది. ఈ ఆలయ శిఖరం మీద ఇది చోళరాజు కట్టించింది ఈ గోపురం. దీని మీద మొత్తం శివ కళ్యాణం అంతా చిత్రీకరించబడినదట. ఈ ఎండకు నాకేం కనిపించట్లేదులే కానీ అది చూడండి, మొత్తం శివ కళ్యాణం అంతా మొత్తం చిత్రీకరించబడినది దీని మీద. ఈ చోళరాజు కట్టించాడు ఈ గోపురాన్ని. లోపల ప్రదంతా చూడండి. నువ్వు నందీశ్వరుడు. వీడియోలో ఏం కనిపిస్తుందో కూడా నాకు అర్థం కావట్లా. ఎండ బాగుంది.
టైం అయిపోయింది దర్శనానికి వెళ్ళాలి.
సరే, ఆ లిస్టు రాసుకున్నావా కార్తీ? లోపల చూడాల్సినవి.
ఇప్పుడే అమ్మ వింటున్నాను అదే.
చూశాను.
ఇదే పెద్దది, ఇక్కడేనా నంది పెద్దది అయ్యేది?
ఇది కాదు, అది వేరే, మన ఆంధ్ర.
దాన్ని అక్కడికి వెళ్ళి చూడక్కర్లేలే కార్తీ. దాన్ని అక్కడికి వెళ్ళి చూసేది ఏమని చెప్పు.
కాళ్ళు కాలుతున్నాయి.
పోరా బాబు,
నంది చూడవమ్మా.
చూశాను ఇక్కడి నుంచి దాన్ని అక్కడ దాకా వెళ్ళి చూసి. కాళ్ళు కాలుతున్నాయి. రా గబాల్నా.
ఏమన్నా ఇది?
ஏறுறாங்க இறங்குறாங்க சுடுது.
ఇటు ఇటు.
పట్ట మీద నడిస్తే పోలా కన్నలు మనం. ఆ పట్ట మీద నడుద్దాం పదండి, కాళ్ళు కాలుతున్నాయి ఇదంతా. రా
ఏం కాదులే.
పిచ్చా చాదస్తమా.
నీళ్ళు క్యాచ్ తెచ్చుకోలేదు.
ఏంటది?
నీళ్ళు, వాటర్.
ఉన్నాయి, ఎవరికి కావాలి?
పల్లవి.
ఎందుకు కావాలంటా పళ్ళకి
మొత్తం నంది విగ్రహాలు.
నాని నీళ్ళు
రే
ఇస్తున్నానమ్మా.
మంచిదే కదా.
ఆ డబ్బాలోనే పోసుకుందావు శుభ్రంగా తాగే.
కొంచెం కొంచెం నోరు తడుపుకో, ఫుల్గా తాగేస్తే మళ్ళీ లేవు బయటికి వెళ్ళేదాకా.
నువ్వు తల మీద వేసుకో. నువ్వు వేసుకుంటావా? వేసుకో.
కొంచెం తాగు.
ఇది నువ్వు వేసుకో పల్లవి తల మీద. నీకైతే
పోతాయి కార్తీక్ చూసి పడుతున్నా.
హాయ్ పల్లవి, నీళ్ళు ఉన్నవే కొంచెం ఇప్పుడు బయటికి వెళ్ళేదాకా కావాలి. ఇటు ఎటు వెళ్ళాలి అసలు?
చాలే.
అసలు డైరెక్షన్స్ కానీ ఏం లాంగ్వేజ్.
అటు నీళ్ళలోకి వెళ్ళి అడుగుదాం పా అంది. ఈ ఎండలో నిలబెట్టుకొని మనకి ఏమవుతుంది? మా క్యాప్ లోపల పెట్టేస్తా, తల మీద కర్చీఫ్ వేసుకో.
చూసావమ్మా మొత్తం నంది నంది విగ్రహాలు పైన ఎదురుగా కూడా.
అంత నందులతో దేవుని విగ్రహం.
నాని
చుట్టూతో మొత్తం నందితో చేసినవి.
భారతదేశంలో మొట్టమొదటి గ్రానైట్ రాయితో కట్టింది గుడి అంతా.
విన్నారా?
ఇప్పుడే అందిన తాజా వార్త.
భారతదేశంలో మొట్టమొదట ఇక్కడ గ్రానైట్ రాయి అనేది యూజ్ చేశారట. ధ్వజస్తంభం
అట్లానే ఇక్కడ బుల్లెట్స్. నాని అసలైన తడాగా చూడు వెనకాల. నాని అది చూపిలా.
చూడండి అంతా గోపురం అది.
అప్పటి వాళ్ళ క్రియేటివిటీ ఎంత గొప్పదో వాళ్ళ ఈ కళాఖండాలను చూస్తుంటేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళు. ఇప్పుడు మనకున్న టెక్నాలజీ ఏ మూలకి సరిపోతుంది చెప్పండి. రా రా ఫాస్ట్ నడుతాను రా, ఇంకా పరిగెత్తు పరిగెత్త పట్టవికి పరిగెట్టు. మెయిన్ టెంపుల్ ఎక్కడా?
అదే అసలు
అది ఇలా ఉందమ్మా, అదిగో ఇదే అయి ఉండొచ్చు.
ఇది కాదా? ఇదే ఉండొచ్చు.
పెద్ద గోపురం ఉందిగా.
ఎంత గోపురం, ఎంత బాగుంది. తంజావూరు ప్రేమ ఇంకా
చూసారా ఈ టెంపుల్ ఒక కళాఖండం అంతా, సైడ్ బ్యాక్ సైడ్ చాలా బాగా చేశారు. దాని మీద శిల్పాలు ఎంత బాగా చెక్కారో చూడండి. ఎంత పెద్ద గుడో. ఇది వినాయక దేవాలయం. ఇది వినాయక విగ్రహం చూడండి ఎంత పెద్దదో.
నువ్వు ఓవర్ యాక్టింగ్ ఏమన్నా పిల్ల బచ్చా అంటున్నావు, పెద్ద పెద్ద బచ్చా అన్నట్టు.
మెయిన్ ఆలయం పక్కన విగ్రహం శిల్పం,
ముసలమ్మకు బల్ల దొరికింది. ఏ లేరక్క నీకు సరే
ఇక్కడ వినాయకుడు.
ఇక అమ్మ తీస్తున్నా.
మెయిన్ ద్వారం ఇంకా డోర్ తీయలేదు. ఇప్పుడు టైం వచ్చి 3:20 అయింది మధ్యాహ్నం. 4కి డోర్ ఓపెన్ చేస్తారు. సో అందరూ వెయిటింగ్ దర్శనానికి.
ఏమ్మా పల్లవి ఎంత
ఎదురుగా చూసారా నంది.
పల్లవి ఇట్రా.